హాయ్ అండి అందరికీ, Sushanthi vlogs ఛానల్కి స్వాగతం. ఈ రోజు అయితే మా అత్త వాళ్ళు మా కోసం భోజనంకి పిలుపు చేశారనమాట. సో అందుకే వెళ్తున్నాము. సో ఈ సరనే కాదండి, ఎవ్రీ ఇయర్ మా అత్త వాళ్ళు మాకు భోజనంకి పిలుపు చేస్తారు. అండ్ మేము కూడా వెళ్ళినప్పుడు మేము మా అత్త వారికి భోజనంకి పిలుపు చేస్తామన్నమాట.
పండిపోద్ది. ఇదైతే మీకు ఊరికి పనికి వస్తుంది. రెండు తడాలు.
దీని తోర్సు శిరీష.
అంటి పండ్లు అంతేనా? అంటి గెల.
గెల అంటే స్ప్రే వేస్తారా లేకపోతే?
వేస్తారు కానీ అదేం మనం తింటాం అనుకుని ఉంచాను.
అంటే కొండ అయిపోద్ది అలా పెట్టేస్తే. నా కుమార్ కొంచెం ఇచ్చి నాది వేస్ట్.
నా పచ్చిది పచ్చిది.
చూడండి ఇక్కడ కొంచెం పండుతుంది, ఇలా అన్ని గెలలు పండిపోయాయి.
పండి.
పండిపోయాను అది.
తీ.
అత్త ఇది తినేసేదేనా ఇప్పుడు? తినొచ్చా?
చూడు
పండిపోయింది శిరీష.
అవునవును, తింటా తింటా.
ఉంది ఉంది.
లేదు ఇది పచ్చిది.
దేఖ.
బొల్లొచ్చు.
ఉంది ఉంది ఇస్తాను.
పండిపోయింది.
అదే ఇది అడ్డ.
చూడండి ఎంత సైజు ఉన్నది. సొంతగా గుట్లో పండేసిన అరటి పళ్ళు అనమాట. ఇది ఒక రోజు రెండు రోజులు ఉంటే పళ్ళు అయిపోద్ది, మగ్గిపోద్ది, తినొద్దు.
ఏ ఇంకా తీసేస్తున్నారా?
తింటావు.
ఇంకేం చాలు.
అమ్మరా
అమ్ముతాం.
అమ్ముతారు అని
అది ఇది అమ్ముతాము, ఇది అమ్మేస్తుంది. ఏమో మీరు వెళ్ళినాక పండుతుందో ఏ పండిపోద్దని కదా.
పండిపోద్ది. బిక్కిదలే బోలు
ఇలా బొల్ల నా మేము మోన్లే దుయినావు
అత్త ఎబ్బ. సరే మొత్తం సరే సరే అత్త,
నా టిక్కైతే
నేను వీడియో ఇందే పచ్చడి పొలొచ్చు వీడియో దృశ్యారు.
బిత్తిరి భర్త ଖାଇବନି అత్త ଏବେ ଖାଇବୁନି।
మోలే దుయిని మమ్మీ మోలే దుయిని.
ఏ గాయత్రి ପଳେଇଆସିଲା ଗାୟତ୍ରୀ। అత్త.
శిరీష వచ్చారా?
అత్త. అమ్మా.
నిద్ర మత్తు.
మేము ఊరికి స్టార్టింగ్ వచ్చినప్పుడు కూడా మా అత్త వాళ్ళ ఇంటికి వచ్చి అప్పుడు వీడియో చేసామన్నమాట. ఆ blog చూడలేదంటే చెక్అవుట్ చేయండి.
కిచెన్ ఏరియా చూడండి, కిచెన్ కౌంటర్ అన్నమాట ఇది.
వెళ్ళు.
చెప్పే
ఈవిడ మా మేనత్త అనమాట.
శిరీష యమున మేనత్ అన్నమాట.
మాకున్న ఒక్కగానొక్క మేనత్త అండి ఈవిడేని. ఎంత సన్నగా, ఎంత సన్నగా స్లిమ్ గా ఇలియానా లాగా ఉంటది.
ఇదిగో కోరమ.
చూసుకోండి, అలాగే ఎత్తుకోవచ్చు మేము.
సిరి మన ఇద్దరం కలిసి పక్క పక్క నిలబడదాం.
తొమ్మిది.
మా ఇద్దరికి మేనత్త.
ఎత్తకండి.
చెప్పండి ఇప్పుడు.
మా మేనత్త, మాకున్న ఒక్కగానొక్క మేనత్త.
మా నాన్నకి,
మా చిన్నాన్నకి,
మా ఇద్దరు చిన్న,
ఇద్దరు చిన్న.
మా పెద్ద నాన్నకి మా నాన్నకి ఏకైక
చెల్లెలు ఈ కుమారి ఈవిడే.
మా మేనత్త.
మా ఏ, కాదత్త. మా పెద్ద మేనకోడలు చిన్న మేనకోడలు అని చెప్పి.
మా పెద్ద మేనకోడలు చిన్న మేనకోడలు కానీ ఇద్దరు ఎత్తేస్తున్నారు, ఐడియా చేస్తున్నారు.
ఏది ఏది?
ఏయ్!
బరువు లేదు మీ అత్త ఉన్నదే.
బరువు లేదు కాబట్టి ఎత్తేసాం.
అలాగా.
అంటే మెంతికూర, కొత్తిమీర,
మెంతికూర.
थोड़ा सा फोकस నువ్వు थोड़ा सा టమాటా సాగు.
ಅಲ್ಲಿ ಕುತ್ಕೊಂಡ್ಬಿಡಮ್ಮ.
టమాటా సాగు వచ్చి, ఖోడా సాగు వచ్చి. కానీ ఇక్కడ ఆలేట్ చేసిన ఈ పొంగటం అంటే పెట్టేసి గ్యాస్ పెట్టేసి ఆ జిట్టు ఏంటి బయటికి రావట్లేదు, లోన్ అయిపోతుంది. ఆ పొడిచిన జిట్టుకు డబ్బానే మట్లాడు ఒక్కరే జిట్టు ఉంటుంది. మా ఆడబెట్టి రేణు వదిన తోటికోడలు ఇద్దరు కూడా సొంత అక్క చెల్లెల్లాగా ఉంటారన్నమాట. ఎప్పుడు కూడా ఇద్దరికి మనస్పర్ధ రాలేదు, సొంత అక్క చెల్లెలు
మనస్పర్ధాలు రాలేదు,
మనస్పర్ధలు ఇద్దరు సొంత అక్క చెల్లెల్లాగా ఉంటారు. హ్యాపీ family అన్నమాట. నువ్వు
సో మొన్న సింహాచలం వీడియోస్ మొత్తం చూసారు కదండి. అందులో మా వదిన అని చెప్పాను కదా, మా వదిన వచ్చేసి మా అత్త మామ వాళ్ళ కూతురు అనమాట. మా హర్నన్ వచ్చేసి మా పెద్దనాన్న కొడుకు. సో అలా అత్త కూతురికి ఇచ్చి మ్యారేజ్ చేసామన్నమాట. రెండో కొడుకు వచ్చేసి ఉమా, అంటే ఇందాక మేము జాను పాపతో ఆడుకుంటున్నాం కదండి, సో జాను పాప వాళ్ళ డాడీ అనమాట. ఇంకా మూడోది లత అనమాట. లత చిన్నప్పటి నుంచి యమున మేము అందరం చాలా క్లోజ్ అనమాట. సో లత వచ్చేసి ప్రజెంట్ కటక్ బరంపూర్లో ఉంది. సో ఫోర్త్ వచ్చేసి గాయత్రి. సో ఇంతమంది పిల్లలు ఇలా అందరూ కలిపి ఒకే ఇంట్లో ఉంటున్నారు. చాలా క్యూట్ అనిపిస్తుంది. చూడండి ఈ అమ్మాయి జాను చాలా క్యూట్ ఉంటుంది అనమాట. హాయ్
అమ్మ ఉండాలమ్మా, లేదంటే రోడ్డు మీదకి వెళ్ళిపోతాను రెడీ కదా.
జాను హాయ్.
అది వెళ్ళాడమ్మా.
అలా అమ్మ చూసింది.
హే హే
దేఖ తోటికి తిల్లే సుందర అవుతున్నా. దేఖ బొమ్మలు బొమ్మలు.
జిబ్బా చలే ఆజా. ఆ ఆ ఆ ఏ తాకు దిక్లా గాయత్రి.
ଚାଲମା।
ଜାନିକା ଭଲ ଅଛି।
కూర్చోరా.
ଆମେ ସମସ୍ତେ ମିଶିକି ଖାଇଦେବା ପରେ।
ହଉ ହଉ।
ଜାନୁ ଖାଇଲା, ଜାନୁ ଖାଇଲା।
నాన్న, నువ్వు దీక్ష కడుపు కూర్చుంటా.
మాకు నాన్ వెజ్ భోజికి పిలిచారనమాట ఇంట్లో. కాకపోతే మా డాడీ నాన్ వెజ్ తినరు కాబట్టి మా డాడీగా సపరేట్గా వెజ్ చేశారనమాట. పన్నీర్, ఆలు, వడ, బిర్యానీ, అన్నం, చారు. అంటే ఇక్కడ మీరే చూస్తున్నారు కదండి, ఒకవేళ నేను ఏదైనా ఐటమ్స్ మిస్ అయిపోతే మీరే చూసుకోండి. ఇంకా మాకు నాన్ వెజ్లో చాలా బాగా వడ్డించారు చికెన్ అనమాట. నేను మాత్రం 2-3 సార్లు లాగించాను. మీకే తెలుసు నేను చాలా తింటాను.
ସୁନ୍ଦର ପାଣି।
Good girl.
ఈ గాలి ఫలా పో బిర్యానీ.
ఇప్పుడే జస్ట్ అందరిది భోజనం అయిపోయిందనమాట. బయట ఒక మంచం వేస్తారు, అందరం కూర్చున్నాము. గాయత్రి అయితే ఈ టైంలో ఒక స్ప్రైట్ బాటిల్ తెచ్చి అందరికీ జ్యూస్ ఇస్తుందనమాట. సో అందరం అలా కూర్చొని మాట్లాడుతున్నాము.
చందమామ చందమామ చందమామ.
ఆల్రెడీ చెప్పాను కదండి, మా అత్తవారింటికి మా ఇంటికి ఎక్కువ దూరం లేదు, చాలా దగ్గరే అనమాట. సో అందుకే వాళ్ళు వచ్చి ఇక్కడ వరకు దింపుతున్నారు. సరేనండి, ఇప్పుడు నెక్స్ట్ మేము మా ఇంట్లో ఏం వంట చేసాము, మా అత్త వాళ్ళకి ఎలా పిలిచాము భోజనం అనేది ఇప్పుడు నెక్స్ట్ అప్లోడ్ చేస్తాను. Stay tuned. ఇక మీకే తెలుసండి, పిన్ని కూతుర్లు ఒక్కటైపోతే ఇంకా పిల్లలు మేము అన్నీ ఒకటైపోతాం. డాన్స్ అంటే డాన్స్, రచ్చ రచ్చ. సారీ అండి, నేనైతే ఆడియోతో పెట్టలేను, ఎందుకంటే కాపీరైట్ ఇష్యూస్ వల్ల. సో మీరే గెస్ చేయండి ఏమేం పాటలు ఉన్నాయి ఇక్కడ అనేది, ఎందుకంటే అన్ని trending సాంగ్స్ ఉన్నాయి అనమాట. చూడండి, జస్ట్ ఫర్ మీ రెఫరెన్స్ కోసమే నేను మధ్య మధ్యన పాట పెడతాను అనమాట. ఎందుకంటే నేను లెంత్గా పాట పెడితే కాపీరైట్ పడిపోతుంది కాబట్టి నేను జస్ట్ బిట్ బిట్ వైజే నేను పెడతాను.
మాట్లాడత్తా.
ఏం మాట్లాడుతానే?
చూడు చూద్దా.
కాదు, గుద్దాడం.
లత ఒక మూల పడిపోయి, ఇది ఒక మూలకు పడిపోయినారు.
ఇటు ఇటు.
అంటే కరెంట్ ఎలా నింపా?
అది నింపాది, సౌండ్ ఉండదు, స్లో.
నీకు బండి ఉంటుంది కదా.
నిన్న మా అత్తవారు మాకు భోజనంకి పిలుపు చేశారు కదండి. సో ఈరోజు మేము మా అత్తవారికి భోజనంకి పిలుపు చేసామన్నమాట. సో మేము ఎప్పుడు అంటే నేను నా చిన్నప్పటి నుంచి చూస్తుండగా ఇలాగే అనమాట. వాళ్ళు మాకు భోజనంకి పిలుపు చేస్తారు, మేము వాళ్ళకి భోజనంకి పిలుపు చేస్తామన్నమాట.
Lungi dance, lungi dance.
Lungi dance, lungi dance కర్రే.
అబ్బా అబ్బా అబ్బా, తిన్నాక తిన్నాక కొరదా
లుంగి డాన్స్
లుంగి డాన్స్ ఆక.
మా అత్తవారు ఆ రోజు బుధవారం కాబట్టి మాకు నాన్ వెజ్ చేశారనమాట. సో మేము గురువారం నాన్ వెజ్ తినం కాబట్టి మేము వెజ్కే మేము పిలిచామన్నమాట. జాను ఆ రోజు కొద్దిగా ఏడుస్తుందని తినడానికి ఏదో ఒకటి ఇచ్చేసామన్నమాట డైవర్ట్ కోసము. కాకపోతే నేను ఎక్కడ పిల్లలు నిమ్మకాయ తినేదే చూడలేదండి. కాకపోతే జానుకు అది ఏంటి ఇంట్రెస్టో కానీ నిమ్మకాయలు తింటూ ఉంటుంది. ఆ పులుపు తిన్నప్పుడు మొహం ఎక్స్ప్రెషన్ పెడుతుంది కదా, అదైతే చాలా క్యూట్ అనిపిస్తూ ఉంటుంది.
తినండి. ఏమన్నా నీకే కుమారి?
సరే, నాకు
అక్క
ఏ కరెక్ట్ టైంకి వచ్చారు తెలుసు.
పడవని
జాను
వచ్చి
గారికాయవా? అనే ఇద్దరు ధ్యానం చేశారా?
కుమారి, పన్నీర్ కూర వేసుకోలేదా?
మనకు వద్దమ్మా.
ఏమి పన్నీరేనా?
పాలకు సంబంధించినవి వద్దు.
ఏది
రైట్.
ఫ్లైట్ రానులే.
రైట్.
పక్క పక్క పట్టలేదు.
ఏ మామా?
కొట్టలేక అన్ని వేసి, అన్ని వేసి ఎక్కువ నాకు ఎక్కువ.
నేను ఇదేంటి అన్నయ్య? అన్నయ్య, ఇదే అన్యాయం అన్నయ్య.
ఏ.
తిన్నాం, వదిన ఒట్టి వేస్తాము బిర్యానీ. నీ మాట కాదనక గారె వేసి తిన్నాను. తిన్నా ఎక్కువ వేసింది బిర్యానీ, ఎక్కువ వేసింది, అందుకనే
ఆ.
ముక్కలు
వద్దు, ఏటి వద్దు కొంచెం.
వనే వనే.
చాలు చాలు చాలు,
ఇంత అన్నం తింటే ఎలాగన్నయ్య?
ఉమ్.
సరిపోతుంది. ఎక్కువ యాక్చువల్లీ నాకు మాట కొట్టకూడదని ఎత్తింది.
ఆరు గాడ్లు.
ఆరు లేదు, తెల్లకు ఒకటే తీసుకున్నారు.
నాలుగు, నువ్వు రెండు
నేను ఒకటే తీసుకున్నారు, నేను రెండు కాదు ఒకటే తీసుకున్నాను.
ఆరు.
రెండు,
లేదు.
తినిది నేను.
జానుకు అసలు పళ్ళే లేవు కానీ తినేస్తుంది అనమాట. మామిడి పండు, ఇటు నిమ్మకాయ, అలాగే గారెలు అన్నీ తింటుంది. బ్యాక్గ్రౌండ్లో తన ఫేవరెట్ పాట రాను బొంబాయికి రాను పాట అయితే ప్లే అవుతుంది. కానీ కాపీరైట్ ఇష్యూస్ వల్ల నేను ప్లే చేయట్లేదు. తను ఫుల్ హ్యాపీగా టీవీ చూసుకోని ఉందన్నమాట.
చాలు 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 చాలు.
సరే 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 సరే, పళ్ళకుంట ఏ చేస్తుంది అది అలాగా అదిగో.
ఏ. మామకి ఇచ్చావా సిరి? డ్రింక్ ఇచ్చావా?
ఇచ్చా.
పిన్ని కూర్చో.
జాను.
Video call.
చూసారా అండి మన బాంధవ్యం అనుబంధం చూసి మీకు నచ్చిందా? నచ్చినట్లుంటే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. See you in the next video. Bye.